A P Vision.
Sri Sarada English Medium School, Nursery to tenth class, Nuzvid. Our specialities: Nursery to fifth class, integrated international curriculum by Eduvate, digital classrooms, activity based learning, Abacus integrated curriculum, sixth to tenth class, Olympiad curriculum with I I T, NEET, U P S C foundation classes, composite science lab, library, computer lab, ventilated classrooms, expertised faculty, innovative teaching communication skills, good learning environment. Chairman Kuppala Sankarrao. Admissions are open. Please contact nine eight four eight double three five seven zero five and nine double four double one nine five three double eight. Sri Sarada English Medium School, Hanuman Junction Road, Sarada Nagar, Nuzvid.
నిన్న మినిస్టర్ గారు నూజివీడు వచ్చి ఏదో కొన్ని కార్యక్రమాల్లో పాల్గొని తర్వాత వారు ఏంటంటే, కూటమి ప్రభుత్వం సంవత్సర పాలన, ఐదేళ్ల వైకాపా పాలనలో నూజివీడు నియోజకవర్గం అభివృద్ధిపై చిన్న గాంధీ బొమ్మ వద్ద చర్చకు సిద్ధమా అని మంత్రి కొలు కొలుసు పార్థసారథి గారు సవాలు విసిరారు అని ఈనాడులో ఇవాళ చూసాం. ఆయన నిజంగా సవాలు విసిరితే నేను దాన్ని స్వీకరిస్తున్నా, సంతోషంగా స్వీకరిస్తున్నా. నేను స్వీకరిస్తాను, నేను రెడీగానే ఉండను. కానీ గత నాలుగైదు రోజులుగా నాకేంటంటే టైఫాయిడ్ ఫీవర్ రావడం జరిగింది. అయినా సరే పండుకోకుండా రోజుకి నాలుగైదు పెళ్ళిళ్ళకి వెళ్తున్నాను, వివాహాలకి మా కార్యకర్తలకి వెళ్ళి రావడం జరుగుతుంది. ఇవాళ సాయంత్రం హైదరాబాద్ వెళ్తున్నాను. ఇరవై రెండో తారీఖున దాటిన తర్వాత ఏ రోజునైనా సరే ఛాలెంజ్. నూజివీడులో పుట్టా, నూజివీడులో పెరిగా, నూజివీడుని అభివృద్ధి చేశా. నేను ఎక్కడ పుట్టింది? నూజివీడా కాదా? నూజివీడులో పుట్టాం, నూజివీడులో పెరిగాం, నూజివీడిని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్ళాం. ప్రతి ఓడు వచ్చి ఛాలెంజ్ ఛాలెంజ్ అని అంటుంటే దానికి స్వీకరించినటువంటి ఆవశ్యకత లేదు. కానీ నేను ఇప్పుడు చాలా సంతోషంగా స్వీకరిస్తున్నాను. ఇరవై రెండు తర్వాత డేట్ చెప్పండి,
రేపటి మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు పటిష్టమైన పాఠశాల విద్యకు చిరునామా Sri Vaishnavi English Medium School, Nuzvid. Nursery to tenth class, NEET, I I T J E E foundation కోర్సులతో olympiad program, Euro curriculum, A C play school, ఇరవై ఐదు మంది విద్యార్థులతో digital A C class rooms, C C కెమెరాల పర్యవేక్షణలో విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ, ప్రత్యేకమైన science, maths, English, robotics, computer labs, తల్లిదండ్రులకు ఏఐ టెక్నాలజీ యాప్, సువిశాలమైన ఆట స్థలం, అపార అనుభవం కలిగిన అధ్యాపకులచే బోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. Sri Vaishnavi English Medium School మరియు Alpha Kids Pre Primary School, పాత రవీంద్ర భారతి స్కూల్ క్యాంపస్, ఎల్ఐసి బిల్డింగ్ వెనుక, ఎన్ఎస్పి కాలనీ, నూజివీడు.